హాయ్, హలో, నమస్తే, welcome back to B H N R channel. ఇవాళ బిగ్ బాస్ రివ్యూతో అయితే నేను మీ ముందరకు వచ్చేసిన. ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ సపోర్ట్ నా ఛానల్కి ఇప్పుడు ప్రజెంట్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకా నేను వీడియోలోకి అయితే వెళ్ళిపోతా. ఫస్ట్ ఆఫ్ ఆల్ తనుజ గురించి ఒక రెండు నిమిషాలు అయితే మాట్లాడుకుందాం. ఏదేమైనా సరే సెల్ఫ్ డబ్బా కొట్టండి అనండి, ఇంకేదైనా అనండి. ఇక కొందరైతే అమౌంట్ తీసుకొని చేస్తున్నావు అని అంటారు. నేను అమౌంట్ తీసుకునే అంత పెద్ద ఛానల్ కాదయ్యా నాది. నేను ఫేర్గా ఉన్నది ఉన్నట్టు నిజానికి నిజాయితీకి వచ్చేటట్టే చెప్తున్నా. ఇక్కడ తనుజ విషయంలో బాండింగ్స్ గురించి మాట్లాడారు కదా. తనుజ విషయంలో బాండింగ్స్ అని అన్నప్పుడు నామినేషన్స్ పాయింట్స్ ఒకటి, క్యాప్టెన్ పాయింట్స్ ఒకటి, ఈ రెండింటి గురించి మాట్లాడుకుందాం. క్యాప్టెన్సీలా తనుజాకు మరి ఎందుకు సపోర్ట్ చేయలేదు? వీళ్ళందరూ సపోర్టర్స్ పాపం బాండింగ్స్, ఎమోషన్స్, ఎఫెక్షన్స్ చాలానే పెట్టుకున్నారు కదా, మరి ఎందుకు సపోర్ట్ చేయలేదు? సపోర్ట్ చేయాలి కదా వాళ్ళు. సపోర్ట్ చేస్తేనే కదా మరి తను క్యాప్టెన్ అవుతుంది. పాపం ఇన్ని రోజులు తను తను ఆడలేదు, తన గేమ్లు ఏం ఆడింది? మిగతా వాళ్ళ వాళ్ళ గేమ్లను వదిలిపెట్టుకొని తన గురించి ఆడడం అయితే జరిగింది. అయ్యో అది అందరూ చెప్తున్నదే కదా, మొత్తం ట్రోలింగ్స్ చేస్తున్నది కదా. తనుజ బంగారానికి బిగ్ బాస్ వచ్చేసి డైరెక్ట్ ఇట్లా ట్రోఫీ ఇస్తాడని. ఎందుకు ఇస్తాడు? ఎందుకు ఇస్తాడు? గేమ్ ఆడకపోతేనే ఉంటుందా బిగ్ బాస్ హౌస్లో? ఓట్లు లేకపోతేనే ఉంటుందా? నామినేషన్స్లోకి వస్తలేదా? ప్రతిసారి నామినేషన్స్లో ఉంటుంది, కానీ ఇంత కూడా భయపడతలేదు. వస్తే ఉంటే ఉంటే ఉంటా, పోతే ఊతా అన్న రేంజ్లోనే ఉంటుంది. నామినేషన్స్లో భయపడతలేదు, ఎలిమినేషన్లకు భయపడతలేదు, దేనికి భయపడకుండా స్టాండర్డ్గా ఉంటుంది. లొల్లిలు కూడా పెట్టుకుంటుంది, కొట్లాటలు జరుగుతున్నాయి. తన విషయంలో ఎవరితో మాట్లాడినా తన తనకు ప్రాబ్లం లేదు, కానీ తన విషయంలో ఎవరు వచ్చి మాట్లాడినా మిగతా వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది. మొన్నటిదాకా మాధురి గారు మాట్లాడితే ఒక మాధురి గారితో మాట్లాడుతుంది, ఒక బాండింగ్ క్రి క్రియేట్ చేసుకుంది కథ. భరణి గారితో మాట్లాడితే భరణి గారు, సరే భరణి గారితో నానా నానా అని పిలవడం తప్పైంది అనుకోండి, అంతే కదా. తప్పు అంటే ఒక మనిషికి అయ్యో బాగు ఇట్లా మంచిగా ఉన్నాడు, నాకు మంచిగా అనిపిస్తున్నాడు, నాకు మా నాన్నలాగానే అనిపిస్తున్నారని నాన్న అని పిలవడం తప్పు. ఎమోషన్స్ చూపించడం తప్పు, ఎఫెక్షన్స్ పెంచుకోవడం తప్పు, ఇట్లాంటివన్నీ తప్పులే. కాబట్టి పాపం తనుజ తప్పే చేసింది, ఫస్ట్ నుంచి తప్పే చేసింది, ఓకే ఒప్పుకుంటా. మరి ఎందుకండి రాలేదు? క్యాప్టెన్సీ కోసం ఆడిన గేమ్లా ఎందుకు సపోర్ట్ చేయలేదు? భరణి గారు కూడా సపోర్ట్ చేయకుండా ఎందుకు మధ్యలో సేఫ్గా నిలబడ్డారు? సేఫ్ ఆడుతుంది ఇక్కడ ఎవరో మీరు అర్థం చేసుకోవాలి. అటు దివ్య ఇటు భరణి గారు వాళ్ళ ఎమోషన్స్ వాళ్ళ ఫీలింగ్స్ని పట్టుకొని ఆడుతున్నారు తప్ప ఎక్కడ తనుజ వాళ్ళు నా కోసం రావాలి, వాళ్ళు నా కోసం ఉండాలని ఎక్కడ కనిపించలేదు. ఇక్కడ ఇమ్ము కూడా ఫస్ట్ నుంచి తనుజకు సపోర్ట్ చేయాలని చేసిండు, కానీ తనుజను సపోర్ట్ తనుజకు సపోర్ట్ చేయకపోతే తనుజ ఏ రోజు వచ్చి సపోర్ట్ చేయలేదు ఎందుకని అడగలేదు. ఆ విషయంలో అంటే ప్రతిసారి క్లోజ్గా ఉంటే సడన్గా దూరం అయితే ఎవరైనా అడుగుతారు, తప్పేం లేదు. అవి ఇప్పుడు మన ఫస్ట్ నుంచి ఒక మనిషి క్లోజ్ ఉన్నాడండి, క్లోజ్ ఉండి క్లోజ్ ఉండి ఒకటిసారి దూరం అవుతుంటే ఏంటి బాగుండేదాన్ని కదా, ఎందుకు ఇట్లా క్లోజ్ ఉండి ఇట్లా దూరం అయిపోయినావు అన్న విషయంలో మనం మాట్లాడతాం. ఆ విషయం అడిగింది అంతే, అడిగింది తప్ప నువ్వు నాతోనే ఉండాలి నాకే చేయాలని ఏ రోజు అడగలే. అది ఇమ్ము కొంచెం ఏం ఏమంటారు కొంచెం ఎక్కువ చేసిండు దాన్ని అనిపించింది నాకు అనిపించింది. ఆ విషయంలో మీరు ఏమంటారు క్లారిటీ ఇవ్వండి. క్యాప్టెన్ కావాలి కదా సపోర్ట్ ఉంటే, ఎందుకు కాలేదు క్లారిటీ అంటే సపోర్ట్ అడు సపోర్ట్ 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 అంటారు కదా, బయట కూడా బాగా ట్రోల్ చేస్తారు. ఆ విషయంలో నేను అడుగుతున్నా. నామినేషన్స్ పాయింట్స్ లెక్క పెడదాం. నామినేషన్స్లల్లా ఎవరు చుట్టూ తిరిగినాయి మొత్తం నామినేషన్స్? సరే బాండింగ్స్ ఉన్నాయి కదా, బాండింగ్స్ ఉన్నప్పుడు మరి రావద్దు కదా నామినేషన్స్. ప్రతి ఒక్కరు తనుజ టార్గెట్ చేసిర్రు, టాప్లో ఎక్కడ ఉండిపోతుందో, మమ్మల్ని మాకు ఎక్కడ ప్రాబ్లం అవుతుందో అని చెప్పి ప్రతి ఒక్కరు టార్గెట్ చేసిర్రు తనుజని. ఎక్కడి నుంచి రాలేదు చెప్పండి నామినేషన్స్ తనుజకి? నిఖిల్ దగ్గర నుంచి, సాయి దగ్గర నుంచి, భరణి దగ్గర నుంచి, దివ్య దగ్గర నుంచి, తర్వాత మన ఇంకా ఉన్నారు, ఇంకా వెళ్తారు వెళ్తారు వెళ్తారు. చాలా వరకు నామినేషన్స్ వచ్చినాయి. చాలా చాలా మంది నుంచి నామినేషన్స్ వచ్చినాయి. అన్నీ దాటుకొని లాస్ట్కు ఫైనల్గా సేఫ్, ఆహా ఈసారి నామినేషన్ లేదు అమ్మయ్య అనే లోపల దివ్య క్యాప్టెన్ అయినందుకు తన బుద్ధి అంటే నక్కజిత్తుల బుద్ధి అని అంటారు చూడండి, అది బయట పెట్టినట్టు అనిపించింది నాకు. మీరు దివ్య ఫేవరెట్ ఉంటే మాత్రం మీరు ఎన్నన్నా అనండి, క్లారిటీ ఇవ్వండి, అనే ముందు క్లారిటీ ఇవ్వండి. ఎందుకు అని అంటే దివ్య ఇంతవరకు నామినేషన్స్ చేయలేదా? ఎన్నడూ తనకు నామినేషన్స్ అవకాశమే దొరకలేదా? మరి ఏం చేసింది ఇన్ని రోజులు? ఇన్ని రోజులు ఏం చేసింది అంటే భరణి గారు లేనప్పుడేమో దివ్యకు తనుజకు ఓకే బాండింగ్లు. భరణి గారు వన్స్ బయ మళ్ళీ లోపలికి వచ్చాక అమ్మో మా ఇద్దరి మధ్యలో వస్తుందేమో అని చెప్పి చాలా వరకు తాకట్లు పెట్టింది. లైవ్లలో మీరు చూస్తే అర్థమవుతుంది ఎన్ని మాట్లాడుతుందో. తర్వాత నామినేషన్స్కి వచ్చేసరికి తనకు వేరే వాళ్ళ మీద పాయింట్స్ ఉన్నా కూడా అన్ని పాయింట్స్ కన్నా ఈ పాయింటే ఎక్కువనంట చెప్పాలంట. ఆ పాయింట్ చెప్పకపోతే కొంపలు అంటుకోపోతాయి అంట, అందుకని నామినేషన్ వేసిందంట. అరే ఏమన్నా చెప్పుతుందా నిన్న? నాకైతే అవన్నీ చూస్తే నాకు అనిపించింది, అమ్మా దివ్య క్యాప్టెన్సీ వచ్చినాక నీ బుద్ధి ఏందో అసలు బుద్ధి ఏందో బయటపడ్డది, ఇది ఇది నీ క్యారెక్టర్, ఇది నీ బుద్ధి అనిపించింది నాకైతే. ఇన్ని రోజులు ఎటువైంది? ఇన్ని రోజులు ఆమె మీద నీకు గర్జు ఉంది కదా, మరి ఎందుకు తీర్చుకోలే అంటే అవకాశం కోసం చూసినావు, నిన్ను నామినేట్ చేయడానికి ఛాన్స్ లేని టైంలో చూసుకొని నువ్వు నామినేట్ చేసినావు. భలే ఐడియా, కన్నింగ్ ప్లేయర్ ముందు ఒక ఏమంటారు కన్నింగ్ ప్లేయర్ టూ లాగా, అంటే ఇమ్ము అనుకున్నాం కానీ ఇమ్ము కన్నా నువ్వు తోపు, నీకు తురుము, నీకు ఇయ్యొచ్చు అవార్డులు, ఆ రేంజ్లో నువ్వు చేసినావు. What a performance యార్. మళ్ళీ అన్ని నామినేషన్స్ ఈమెనే చేస్తుంది, అన్నీ మాట్లాడుతుంది, అన్ని తీర్ల మాట్లాడుతుంది, అన్ని లాజిక్లు మాట్లాడుతుంది, అన్నీ మాట్లాడి లాస్ట్కి వచ్చేసరికి నిన్న భరణి గారితో లైవ్లో మినిమం గంట రెండు గంటలు లైవ్ చూసిన నేను ఆల్రెడీ అప్పుడే షార్ట్ వీడియో అప్లోడ్ చేసిన. చాలామంది అవును మేడం ఇదేంది నస, అవునండి అవునక్క ఇదేంది అని ఎంతమంది కామెంట్లు పెట్టారో తెలుసా.
ఎందుకు భరణి గారిని బ్రతకనిస్తలేదు అసలు. మళ్ళీ తన ద్వారా అప్పుడు కూడా తనుజ వల్ల వెళ్ళలేదు. తనుజ భరణి గారు ఉన్న రోజులు క్యూట్గా నడిచింది ఆ బాండింగ్, చాలా క్యూట్గా నడిచింది. వన్స్ దివ్య ఎంట్రీ ఇచ్చింది, ఫ్లాప్ అయిపోయింది. Over X over over expressions, over acting తన వల్ల మస్తు ఇదైపోయింది. మళ్ళీ ఇప్పుడు సేమ్ అదే జరుగుతుంది. భరణి గారు నామినేషన్స్ తర్వాత తనతో మాట్లాడలేదని ఎంత రచ్చ, ఎంత గొడవ, ఎంత లొల్లి. మీరు నాతో మాట్లాడలేదు, నేను పొద్దున వచ్చి గుడ్ మార్నింగ్ చెప్పిన అయినా మీరు నాతో మాట్లాడలేదు, మీరు కావాలని ఇలా చేస్తున్నాను, తనుజ నేను నామినేషన్స్ తీసుకున్నానని ఇలా చేస్తున్నాను, ఇలా చేయడం అసలు కరెక్ట్ కాదు అనుకుంటా. నన్ను అడిగితే నేను ఒకటి చెప్తా, నీకు బయటకు వెనక చూసుకోవచ్చు కదా, నీకు అంత ప్రేమ ఉంది భరణి గారి మీద. ఇప్పుడు వాళ్ళు తనుజ భరణి గారు ఎట్లుంటారు, మరి నువ్వెందుకు ఉండలేకపోతున్నావు? బయటకు వెనక చూసుకోవచ్చు కదా. నీకు నీ బాండింగ్ ఫేవరెట్ ఒప్పుకుంటా, సరే బాండింగ్స్ అందరికీ ఇంపార్టెంట్ ఒప్పుకుంటా, కానీ బయటకు వెనక చూసుకుంటే ఏం బాధ నీకు? ఇండ్లున్నప్పుడే చూసుకోవాలని ఏం బాధ? ఇండ్లుండి చూసుకుంటే ఆయనకు ప్రాబ్లం అవుతుంది కదా. ప్రాబ్లం అవుతుందన్నప్పుడు ఆయన మంచి కోరేదాన్ని నువ్వు ఖచ్చితంగా అక్కడ స్టాండ్ తీసుకొని కొంచెం కంట్రోల్ ఉండాలి కదా. మాట్లాడతలేవు మాట్లాడతలేవు అంటే ఆయనకు స్పేస్ కోరుకుంటుండు, అది కూడా బలవంతంగా నువ్వు మాట్లాడించాలంటే అది ఏం కరెక్ట్, ఎలా కరెక్ట్ అది? దివ్య విషయంలోనైతే నిజంగా నాకు పీకలు దాకుంది. కొన్ని నాకే బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళే అవకాశం వస్తే కూర్చొని దగ్గర కూర్చొని మరి నిన్ను ఇన్ని క్వశ్చన్స్ అడగాలని దివ్య, అన్ని ఉన్నాయి నీ దగ్గర, నిన్ను అడగను. నువ్వు నామినేషన్స్కి వస్తే ఈసారి అవుట్ అయ్యి నీ ఏషాలు అన్నీ జరిగినాయి, క్యాప్టెన్సీలో నువ్వు మామూలుగా చేయలేదు రచ్చ. ఇన్ని రోజులు లేనివి అన్నీ నీకు అసలు కరెక్ట్ మొగడంటే శ్రీజ, ఈ లెక్కలు చూపాలంటే అసలు శ్రీజ ఉండేది ఉండే దివ్య ఏషాలు నా జరగ ఇన్ని జరగకపోతుండే అనిపించింది నాకు. ఇన్ని కన్నింగ్స్ ఇన్ని మైండ్లో పెట్టుకొని నువ్వు ఇన్ని రోజులు ఇన్ని అడగాలన్నావు. ఓన్లీ బాండింగ్స్, నీకు భరణి మధ్యలో బాండింగ్స్ వల్ల ఈ ఆటలన్నీ ఆడినావు అంతే, అంతకు మించి ఇంకక్కడ ఏమీ లేదు. మళ్ళీ దాంట్లో తనుజాని ఏ భరణి గారిని నామినేట్ చేసిందని అంటే భరణి గారిని తీసుకుంది నామినేషన్లో, కానీ తనుజాను నామినేట్ చేసినావు, అది నిజం. అక్కడ నువ్వు ఫస్ట్ ఏం చేసినావంటే భరణి గారు తనుజ తనుజ నామినేషన్ చేస్తే భరణి గారి కోసం తనుజ నామినేట్ చేసినావు అని అంటారని ఫస్ట్ ఆఫ్ ఆల్ తనుజాని పక్క పెట్టి భరణి గారిని నామినేట్ చేసినావు. భరణి గారు వన్స్ నామినే నామినేషన్స్ అయినాక నెక్స్ట్ అక్కడ ఎప్పుడైతే క్యాప్టెన్కి ఒక నామినేషన్ డైరెక్ట్లీ నామినేషన్ చేసే అవకాశం ఉందని అన్నప్పుడు వాహ్ ఈ అవకాశాన్ని ఎట్లా వదులుకోవాలని చెప్పేసి ఎంబడే తనుజ నామినేట్ చేసినావు. ఇది ఇది నీ ప్లాను. అబ్బబ్బబ్బబ్బ ప్లానింగ్ అసలు పర్ఫెక్ట్గా దించి పడేసినావు పో. నువ్వే డైరెక్టర్ అయితే నీ సినిమా లెవెల్లో మస్తు ఉంటుంది ఇక, నువ్వు రివ్యూ ఇచ్చినంత సూపర్ ఉంటుంది అనిపించింది నాకు నిజంగా.
చాలా ప్లాన్ వేసింది. ఇంకా చెప్పండి ఇక ఇక్కడ ఇంకెక్కడుంది ఇక Tanuja supporting, Tanuja bondings, emotions. Support support చేస్తున్నా సపోర్ట్ చేస్తున్నా నెత్తి మీద వేసుకొని మోస్తున్నా, భుజాల మీద వేసుకొని మోస్తున్నా అనేటోడేమో నామినేషన్లో దించుతాడు. నానా నానా అన్నాడేమో మధ్యలో గేమ్లో ఎటు రాకుండా మధ్యలో నిలబడి నామినేషన్ పాయింట్లలోనేమో నిన్ను నా వెనకాల ఇంత సపోర్ట్ ఇచ్చి చేసిన అంటే ఏ గేమ్లో తను తను ఆడకుండా మిగతా వాళ్ళకి సపోర్ట్ చేసిండు? తన గేమ్ పక్క పెట్టి సపోర్ట్ చేసిండా? అది సపోర్టింగ్ గేమ్లలోనే సపోర్ట్ చేసిండు, అంతకు మించి ఇంకెక్కడ సపోర్ట్ చేయలేదు. సపోర్టింగ్ గేమ్స్లలోనే సపోర్ట్ చేయాల్సి వచ్చింది. మరి సపోర్టింగ్ గేమ్స్లలో సపోర్ట్ చేయకుండా ఇంకేం చేస్తారు? సపోర్టింగ్ గేమ్సే అవి కదా అవి. మరి అట్లాంటప్పుడు సపోర్ట్ చేయాలి కదా, అట్లాంటి గేమ్లే కదా సపోర్ట్ చేసింది. ఈ ఈ మాత్రం కూడా అర్థం చేసుకోకుండా తనుజను కావాలని తనుజ మాస్టర్కి ఫేవరె ఫేవరెటు, బిగ్ బాస్కి ఫేవరెటు, తనుజను అందుకే ఉంచుతారు అని చెప్పి మాట్లాడితే ఎంతవరకు కరెక్టు? అక్కడ సఫర్ అవుతుంది ఎక్కువ తనుజ మిగతా వాళ్ళకన్నా చెప్పాలంటే. ఇంకా తనుజను అన అనవాళ్ళు ఇంకా మీ ఇష్టం, ఇంకా నేనేం చెప్పలేను. కానీ ఇప్పటికి నన్ను కూడా అంటారు అనుకోండి, ఒకవేళ ఈ లైఫ్ ఈ మన వీడియోలు అంత పెద్దగా పాపులర్ అయితే పోవు, కానీ ఇన్ కేస్ పోయినా ఖచ్చితంగా అంటారు. అనా పడడానికి రెడీ నేను, నో ప్రాబ్లం. కానీ అక్కడ ఉన్నది ఉన్నట్టు చెప్పడానికి నేను ఉంటా, అంతేగాని దాచిపెట్టి రివ్యూల వీళ్ళు వీళ్ళు తోపులు వాళ్ళు తోపులు ఇట్లాంటివి నాకు నచ్చదు. నేను ఉన్నది ఫార్వర్డ్గా ఏది కరెక్ట్ అనిపించిందో అది చెప్తాను. నాకు ఈ రెండు రోజుల నుంచి సఫర్ అవుతుంది ఇక్కడ తనుజ అని అనిపించింది, తనుజ విషయం మాత్రమే చెప్పిన నేను, అది మీ ఇష్టం. తర్వాత ఇంకా నిన్నటి గేమ్లో చూసుకుంటే దివ్య ఎంతవరకు కరెక్ట్ చేసింది అనిపించింది? మంచి స్ట్రాంగ్ ప్లేయర్ని క్యాప్టెన్సీ కంటెండర్ నుంచి తొలగించింది. ఎవరిని? కళ్యాణ్ని. కళ్యాణ్ని రె అక్కడ రెబల్ ఎవరు? సుమన్ శెట్టి అన్న, ఏమంటారు మన దివ్య, ఇద్దరు రెబళ్ళు. ఆ రెబల్ సుమన్ శెట్టి అన్న ఒక్కరిని పెడదాం అనుకున్నాడు. యాక్చువల్లీ అక్కడ ప్లాన్ ఏంటంటే సుమన్ శెట్టి అన్నను ఒక్కరినే రెబల్గా పెట్టాలని చూసుకున్నాడు. మంచి క్యారెక్టరు బాగుంటుంది, సుమన్ శెట్టిని హైప్ చేయొచ్చు అన్న విధంగా బిగ్ బాస్ కూడా అక్కడ ఆలోచించిండు. సుమన్ శెట్టి అన్న కూడా అది మంచి ప్లస్ పాయింట్ అవుతుండే. అయితే ఏమైందంటే సుమన్ శెట్టి అన్నకు చిన్న అక్షరాలు చదవలేకపోవడం వల్ల, స్పెట్స్ లేవు, నాకు అక్షరాలు ఇవి చదవరావు, నాకు కొంచెం సైట్ ఉంది అని చెప్పడం వల్ల సడన్గా అప్పటికప్పుడు మళ్ళీ ప్లాన్ చేసి ఆ దివ్యాన్ని పెట్టిండు రెబల్గా. దివ్య వచ్చి రెబల్ అన్నప్పటి నుంచి ఇక తన పర్ఫార్మెన్స్ ఇక మామూలుగా లేదు. ఇద్దరిని లేపి కూర్చోమన్నప్పుడు తింగర వాళ్ళు ఇద్దరు, వాళ్ళు భరణిను కళ్యాణ్. కళ్యాణ్ అయితే నిజంగా కొంచెం స్టాండర్డ్గా తీసుకోడు, వీటి వల్లనే మైనస్ అయిపోయింది అబ్బా. మంచి గేమ్ టాప్ ఫైవ్లో ఉండాలనుకుంటున్న పర్సన్ టక్కుమని ఏదైనా ఎవరన్నా అనగానే అది స్పాంటేనియస్గా తీసుకొని టక్కుమని ఇది చేయడం అంటే నాకు అసలు నచ్చలేదు. ఆ గేమ్లో కూడా అలాగే అయిపోయింది.
టక్ లేవు నేను ఇక్కడ కూర్చుంటాను కానీ లేచి కూర్చు లేవగానే లేపి మరీ కూర్చుంది. నేను ఎందుకు లేస్తా, నేను లేవను అని కూర్చుంటే బాగుండేది. అట్లాంటి కొంచెం ఎందుకు తీసుకోరు మైండ్లో, అరే చేంజ్ చేస్తుంది అన్న విధానం మా థాట్ ఎందుకు రాలేదు సడన్గా నాకు అర్థం కాలేదు. భరణి గారు అయితే ఇంకా చెప్పక్కర్లేదు, దివ్య ఏది చేస్తే అది దివ్య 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 చెప్ప బెదిరించి మరి నువ్వు నాతో మీరు మాతో మాట్లాడుకుంటే మంచిగా ఉండదు చెప్తున్నా, అస్సలు మర్యాద ఉండదని చెప్పి మాట్లాడుతుంది ఏంది? ఆయన ఆయన మాట్లాడిన ప్రాబ్లమ్ మాట్లాడుకున్న ప్రాబ్లం ఇదేంది అయ్యా స్వామి, నాకు ఏం అర్థం కాలేదు నిన్న. మరీ ఇంత ఓవర్ యాక్షనా? పాపం ఆయనను బతకనిస్తుందా లేదా, మళ్ళీ పంపిస్తుందా బయట కనిపిస్తుంది ఆ ఏషాలు చూస్తుంటే. క్యాప్టెన్సీ కంటెండర్ నుంచి మంచి స్ట్రాంగ్ ప్లేయర్ని తొలగించింది. సంజననైతే ఎవరు సెలెక్ట్ కూడా చేసుకోలేరు. ఇదే విచిత్రము. నాకైతే నిన్నటి గేమ్ చూస్తే నిన్నటి గేమ్ అయితే సప్పగుంది. నిన్న గేమ్ అంత ఇది లేదు. మేబీ ఆ హర్రర్ది ఏదో ఉంది కదా, ఇవాళ మనం లైవ్లో చూడాలి. నిన్నైతే లైవ్లో మొన్నటే ఇచ్చింది, నిన్న లైవ్ కూడా ఏం ఇయ్యలేదు. హర్రర్ది మాత్రం కంపల్సరీ కొంచెం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని అనిపిస్తుంది నాకైతే. ఈసారి మీరు ఏమనుకున్నా సరే కానీ తనుజని క్యాప్టెన్గా చూడాలని ఉంది. తనుజ క్యాప్టెన్ అయితే ఒక అంటే ఇన్ని రోజులు ఇంతమంది ఇన్ని మాట్లాడారు కదా, క్యాప్టెన్సీలో తను ఎట్లుంటుంది ఏంది అనేది చూడాలని అనిపిస్తుంది. అందుకోసం తనుజ క్యాప్టెన్ అయితే బాగుంటుంది. మీరేమంటారు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మొత్తానికి మొత్తం టార్గెట్ తనుజ. ఇన్ వన్స్ తనుజ బయటకు వెళ్తే వీళ్ళందరూ హ్యాపీ అనుకుంటా నాకు తెలిసి. ఆ శ్రీజాన్ అట్లా బయటకు పంపించినట్టు ఇటు తనుజాను కూడా పంపించేస్తే స్ట్రాంగ్ ప్లేయర్స్ ఎవరు ఉండరు, మేమే ఆడుకోవచ్చు, మేమే దున్నుకోవచ్చు, మొత్తం మాదే అన్న రేంజ్లోనైతే గేమ్స్ అయితే నడుస్తున్నాయని నాకు అనిపించింది. ఈ విషయంలో మీరేమంటారు? నా పాయింట్స్ ఎన్ని కరెక్ట్ అని మీకు అనిపిస్తున్నాయి అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే ఇది అన్ఫేర్ అన్ఫేర్ మొత్తం అన్ఫేర్ జరుగుతుంది. అక్కడ ఎమోషన్స్ బాండింగ్స్ వేరే వాళ్ళ పెట్టుకొని వీళ్ళ మీద రుద్దడం అనేది కరెక్ట్ కాదు. ఎవరితోనే మాట్లాడినా బాండింగ్ బాండింగ్ అంటే అది ఇంకా కరెక్ట్ కాదు అని నాకు అనిపించింది. రాము చేసిన పాయింట్స్, రాము నామినేషన్స్ అయితే కొన్ని కొంచెం ఇంకా అవి నామినేషన్స్ పాయింట్స్ లాగా నాకు కనిపిస్తలేవు. స్ట్రాంగ్ పాయింట్స్ అసలు వెతుక్కుంటలేడు ఎందుకో. నిజంగా హోమ్ సిక్ హోమ్ సిక్ అంటారు, నిజంగానే హోమ్ సిక్ అంటే ఇంట్లో వాళ్ళ గుర్తుకొచ్చి అట్లా గేమ్ మీద ఫో కరెక్ట్ ఫోకస్ పెట్టలేకపోతుండా అని అనిపిస్తుంది. ఇక మేబీ ఆ ఫ్యామిలీకి వస్తేనన్నా కొంచెం స్ట్రాంగ్ అవుతాడేమో, దానికోసం అయితే వెయిట్ చేయాలి. క్యాప్టెన్ అయితే మీకు ఎవరు కావాలని ఉంది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకు మాత్రం తనుజ క్యాప్టెన్సీ చూడాలని ఉంది. తనుజ క్యాప్టెన్ అయితే ఎలా ఉంటుంది బిగ్ బాస్ హౌస్లో సీజన్ నైన్లో అని నాకైతే నేను వెయిట్ చేస్తున్నా. మీరు ఎవరు క్యాప్టెన్ అయితే బాగుంటుందని అనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. గౌరవ్ను కూడా మరీ చీప్గా తీసేస్తుంది దివ్య. అసలు గౌరవ్ అయ్యి తను ఎట్లా మాట్లాడుతుందో ఆ రే అంతకన్నా రేంజ్లో మాట్లాడితే అప్పుడు దివ్యకు అర్థమవుతుందేమో అనిపిస్తుంది. మరీ ఓవర్ చేస్తుంది తెలుసా ఏమంటారు మన గౌరవ్ విషయంలో. ఏం రాదు, ఒక తెలుగు ఒకటే సరిగా రాదు, కానీ ఆట పరంగా అన్నిటి పరంగానైతే సూపర్గా ఆడుతున్నాడు కదా. నిన్న గేమ్ ఎట్లా ఆడింది దివ్య, తుపాస్ గేమ్ ఆడింది. అసలు స్టాండ్ కరెక్ట్ హ్యాండిల్ చేయడమే వస్తలేదు. అట్లా మాటలకేమో కోటలు దాటుతున్నాయి, ఆటలేమో ఏమంటారు, కనీసం మెట్టు కూడా దాటలేవు అన్నట్టుంది. నాకు అది కరెక్ట్ అనిపిస్తలేదు. మాటలు తిరిగి ఆటలు కూడా కరెక్ట్ ఆడి చూపి దివ్య, అప్పుడు నీ నీ మాటలు కానీ ఆటలు కానీ సూపర్ అనిపిస్తాయి. ఆటలే లేనప్పుడు మాటల మీద వస్తే ఏం లాభం? ఇక సపోర్టింగ్ కాబట్టి ఆ క్యాప్టెన్ వచ్చిందేమో అనుకుంటున్నా, లేదంటే ఆ క్యాప్టెన్సీ కూడా రాదు. ఈ విషయంలో చెప్పాలంటే సపోర్ట్ నీకుంది ఎక్కువ, తనుజకు కాదు. మీరేమంటారు? కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి please. B H N R channel please subscribe, like, share, comment. Video ముందుకు పోతే మీ దగ్గరకు వస్తే మీరు కామెంట్ చేస్తారు. ఇంకా వీడియో తీసుకెళ్లాల్సింది ఆ యూట్యూబ్ అని అసలు వీడియోలే పోతలేవు. లాంగ్ వీడియోలు షార్ట్స్కి వచ్చినంత ఇంప్రెస్ నాకు లాంగ్ వీడియోస్కి వస్తలేవు. ఇంట్రెస్టింగ్గా చేయాలన్నా కూడా మీరు చూసి ఏదో లైక్ వేస్తే ఒక కామెంట్ చేస్తే నాకు కూడా ఇంకా ఇంట్రెస్టింగ్గా ఇంకా కొంచెం ఎక్కువ మంచిగా చెప్పాలనిపిస్తుంది. కానీ అస్సలు క్లిక్ అయితే లేదబ్బా, ఎంత ట్రై చేసినా క్లిక్ అయితే లేదు. ఇంక ఎలా చేస్తే నాకు వీడియోలు పోతాయో అర్థమవుతలేదు. ఏదైనా మంచి కంటెంట్ ఉంటే చెప్పండి ప్లీజ్, కనీసం అదన్నా చేస్తా. ఆలోచించి ఏదైనా మంచి కంటెంట్ ఉంటే చెప్పండి. మీ దాకా వచ్చినప్పుడు ఊరుకోకుండా కొంచెం కంటెంట్ ఏదైనా ఉంటే చెప్పండి. అయ్యో లాస్ట్లో చెప్తున్నా కదా, ఫస్ట్లో చెప్పాల్సింది లాస్ట్ దాకా ఎవరు చూస్తారు, స్కిప్ చేసి పడేస్తారు మన వీడియోలు అనేసరికి. కానీ అస్సలు తగ్గను, గివప్ ఇయ్య, నా లైఫ్ ఇది. గివప్ ఇస్తే ఎట్లా? ఖచ్చితంగా ఎలా అయినా సరే ముందరికి వెళ్ళాలి, అంతే. బాయ్.